T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారందరికీ కూడా ఈ వారము మీరు రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు లాభంలోకి వచ్చిన కారణం, అలాగే నీచపట్టడం వల్ల, అంటే శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల మీకు ఈ వ్యాపారాలలో లాభాలు వస్తాయి కానీ మనశ్శాంతి ఉండదు. Mithuna Rashi వారందరూ కూడా విదేశాలకు వెళ్ళి వాళ్ళు ఈ వారమంతా కూడా ఎంజాయ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క మే నెలలో మనం అనుకున్న పనులన్నీ కూడా సాధించే దిశగా మీ ఆలోచన ప్రవృత్తి మారుతుంది. ఎప్పుడు కూడా ఓపిగ్గా ఉండలేనటువంటి వాళ్ళు మీరు ఓపిగ్గా తిరగడము, మరి మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లో కొంచెం భంగం కలగడము మిమ్మల్ని కలవరపరుస్తుంది. మీ సోదరులతో విభేదాలు, మీ ఆత్మీయులు మిమ్మల్ని వదిలివేసి వెళ్ళిపోవడాలు ఇలాంటివి జరుగుతాయి. ఈ Mithuna రాశిలో మనకి శని మనకి ఈ మీనరాశిలో ఉండడం వల్ల Mithuna రాశి వారందరికీ కూడా రాహువు అలాగే శుక్రుడు మనకి వృత్తిలో అనేకమైనటువంటి మార్గాల ద్వారా ఆదాయాలు కలగడం, వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మనకి సహకారం చేయడం జరుగుతుంది. కొత్త దూరపు ప్రయాణాలు చేయడం, మరి అనారోగ్య విషయాల్లో మోకాళ్ళ నొప్పులు, ఆ తర్వాత వెన్నుపూస నొప్పులు, శిరో నొప్పులు ఇలాంటివి జరగడానికి మనకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Mithuna రాశి వారి పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఎక్కువ రేట్లు రావడానికి అవకాశం ఉండదు. ధనస్థానంలో ఉన్నటువంటి నీచ కుజుడు వల్ల మనము ధనాదాయంలో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ధనం సంపాదించడంలో కొంత ఇబ్బందులను మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. కొంచెం సాహసం చేయాలి. అలాగే మీ యొక్క మాటల దీనివల్ల కొంచెం మీకు గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి Mithuna రాశి వారికి. అలాగే ఇంకా ఈ గురుడు మీకు Mithuna రాశి ప్రవేశం చేయలేదు, ఇంకా వృషభ రాశిలోనే ఉన్నాడు కాబట్టి సెక్యూరిటీ ఇలాంటి విషయాల్లో మీరు సంతకాలు పెట్టకూడదు. పోలీస్ స్టేషన్లో, కోర్టులో ఎక్కేటటువంటి అవకాశాలు ఇంకా పోలేదు మీకు. కాబట్టి ప ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి లేదా పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.